హా, మొత్తానికి సంక్రాంతి పండక్కి సినిమాల సీజన్ వచ్చేసింది. వీటిలో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది Ram Charan అలాగే శంకర్ Game Changer సినిమా గురించి. జనవరి పదిన రిలీజ్కి రెడీగా ఉంది. శంకర్ సినిమా కాబట్టి, అది కూడా Ram Charan సోలో సినిమా, అది కూడా ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుంది కాబట్టి అంచనాలు మామూలుగా లేవు భయ్యా. అసలు శంకర్కి హిట్ కావాలి, ఇటు నిర్మాత దిల్ రాజుకి హిట్ కావాలి, ఇంకా మన గ్లోబల్ స్టార్ Ram Charan కి కూడా రాజమౌళి సినిమా చేసిన తర్వాత బ్రేక్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అతనికి కూడా హిట్ కావాల్సిందే. అందుకే అందరికీ ఈ సినిమా ఒక పెద్ద పరీక్ష లాంటిదే కదా. అలానే ఈ సినిమాలో Ram Charan డబుల్ యాక్షన్ కదా, తండ్రి అప్పన్న ఇంకా కొడుకు రామ్ నందన్ లాగా నటించాడు ఈ సినిమాలో. అలాగే అసలు సినిమా రిలీజ్కి ముందు ఒక్కసారి మళ్ళీ ట్రైలర్ని స్లో మోషన్లో గమనిస్తే మాకు కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కనిపించాయి. అవేంటో తెలియాలంటే ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేయండి మరి. అలా ఆ పచ్చని తోటలో అంతా ఆవుల మధ్యలో అప్పన్న పొలం దున్నుతూ ఉంటాడు. అలాగే పక్కన ఆయన భార్య బ్యూటిఫుల్ అంజలి ఇంకా కొడుకు కూడా ఉంటారు. అలా రైతుగా ఫస్ట్ మన అప్పన్నని హైలైట్ చేసేశారు ఈ ట్రైలర్లో. ఇంకా యాక్చువల్గా ఈ సినిమాలో రైతుగా ఉన్న అప్పన్న ఒక పార్టీ పెట్టి ప్రజల్ని మంచిగా పాలిద్దాం అని అనుకుంటాడు. సో అభ్యుదయం పార్టీ పెడతాడు. ఇక్కడ ఫ్లాష్ బ్యాక్లో ఏమో అప్పన్న సీఎం క్యాండిడేట్ అయితే శ్రీకాంత్ కూడా వాళ్ళ పార్టీలోనే ఉంటాడు. అలానే సముద్రకని కూడా పక్కనే కనిపిస్తాడు ట్రైలర్లో. కానీ ప్రజెంట్ మనం స్టోరీ విషయానికి వస్తే రామ్ నందన్ ఐఏఎస్ ఆఫీసర్లా కనిపిస్తాడు. ఇక నెక్స్ట్ ఆ పార్టీ సీఎంలా మాత్రం శ్రీకాంత్ ఉంటాడు. అలానే శ్రీకాంత్ చనిపోయిన తర్వాత ఆయన కొడుకు ఎస్జే సూర్య సీఎం అవుతాడు. నేమ్ ప్లేట్స్తో సహా ఆ సీన్స్ మొత్తాన్ని ట్రైలర్లో చూపించారు. ఇక నెక్స్ట్ మనం గమనించాల్సిన విషయం, రామ్ నందన్ పెళ్లి బట్టలో ఉన్నప్పుడు చేసే ఫైట్ సీన్ ఉందే, అబ్బా కేక. ఇక్కడ రామ్ నందన్ని బేడీలతో లాక్ చేసి పెళ్లి మండపం నుంచి ఎత్తుకొస్తారు. ఆ విషయం తెలిసి పెళ్లి కూతురు కియారా కూడా షాక్ అయిపోతుంది. కానీ ఎలానో ఫైట్ కంప్లీట్ చేసి మళ్ళీ పెళ్లి మండపానికి వచ్చేస్తాడు రామ్ నందన్. ఇక్కడ ఇంకొక షాకింగ్ ఎలిమెంట్ ఉందండోయ్, అదేంటంటే రామ్ నందన్ ఐపీఎస్లా కూడా కనపడతాడు. సో మొత్తానికి ఐపీఎస్ అయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసి ప్రజల కోసం ఐఏఎస్ అవుతాడేమో. అసలు మనం కౌంటింగ్ రూమ్ సీన్ మర్చిపోతే ఎట్లా? ఎలక్షన్స్ ప్రచారం తర్వాత రిజల్ట్స్ కౌంటింగ్ రోజు కౌంటింగ్ రూమ్స్లోకి వచ్చి మరీ ఓట్స్ తారుమారు చేయాలని ట్రై చేస్తారు సూర్య రౌడీలు. కానీ రామ్ నందన్ న్యాయం కోసం మళ్ళీ తన ప్రాణాన్ని లెక్క చేయకుండా పోరాడతాడు.
ఇక లాస్ట్కి ఇంకో విషయం కూడా చెప్పాలి. అసలు రామ్ తండ్రి అప్పన్నాన్ని చంపేసినప్పుడు అంజలిని చనిపోయినట్లు చూపించారు. పైగా తన ఫేస్ని కూడా బ్లర్ చేసి చూపించారు. ఇక లాస్ట్కి రామ్ కూడా అమ్మా అని పిలుస్తాడు. మరి రామ్కి తన తల్లి అంజలి బ్రతికే ఉంది అని తెలుస్తుందా? ఇక నెక్స్ట్ రామ్ తల్లిదండ్రులు అప్పన్న ఇంకా అంజలి అయితే మరి ఇంట్రడక్షన్ సీన్లో రామ్కి తల్లిదండ్రులుగా చూపించిన వారు ఎవరు? అరే ఇక్కడ సముద్రకని కూడా ప్రజా అభ్యుదయం పార్టీ పెడతాడు. అంటే అప్పన్న మరణం తర్వాత ఆ పార్టీలో శ్రీకాంత్ ఇంకా ఎస్జే సూర్య డామినేషన్ తట్టుకోలేకపోయాడా? లేకపోతే అప్పన్న ప్రజల కోసం పార్టీ పెడితే దానిని డబ్బు కోసం అన్నట్లు మార్చేశాడా విలన్ సూర్య? ఇవన్నీ తెలియాలంటే సినిమా మిస్ అవ్వకుండా చూడాల్సిందే. ఇక లాస్ట్కి ఆ హెలికాప్టర్ సీను, ఆ పంచలో రామ్నందన్ ఫైట్ సీక్వెన్స్ అదుర్స్. ఇదండి మా ట్రైలర్ బ్రేక్ డౌన్. మీరు ట్రైలర్ చూసి మేము ఏమన్నా పాయింట్స్ మిస్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సినిమాని మిస్ అవ్వకుండా థియేటర్స్లో జనవరి టెన్త్న చూసి ఎంజాయ్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.